అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపటి నుంచే మే నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీ అయితే ప్రారంభించబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మే ఒకటి మరియు రెండు తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మనకు మే నెలలో ఇచ్చేటువంటి పింఛన్లను అయితే పంపిణీ చేస్తారు. మరి ఇక్కడ కొంతమందికి ఎనిమిది వేల రూపాయల పింఛన్ వస్తే మరికొంతమందికి పన్నెండు వేల రూపాయల పింఛన్ అయితే రాబోతుంది. మరి ఎవరికి ఈ విధంగా మనకు పింఛన్ అయితే ఇస్తారు, ఎవరికి పింఛన్ ఇవ్వరనే విషయాన్ని తెలియజేస్తాను. అలాగే ఈ నెలలో కూడా మనకు స్పౌస్ పింఛన్లు అయితే విడుదల చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కొత్త పింఛన్లను అయితే విడుదల చేసింది. మరి కొత్త పింఛన్ల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలనే దాని గురించి కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. అలాగే మిగిలినటువంటి వారికి ఎప్పటిలోగా మనకు అవకాశం ఇస్తారు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి స్పౌస్ పింఛన్లకు అవకాశం ఉంది అప్లై చేసుకోవడానికి. మరి స్పౌస్ పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే కూడా మనకి ఇక్కడ ముప్పై తారీఖు వరకు కూడా సమయం ఉందని చెప్పింది. అంటే రేపటి వరకు మాత్రమే సమయం ఉంది. మరి ఎవరైనా సరే మనకు భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ భార్యకి ఇవ్వడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది కాబట్టి అప్లికేషన్ అయితే వేసుకోండి. మరి ఒక మిగిలినటువంటి వారికి వృద్ధాప్య పింఛన్ కానీ, యాభై ఏళ్ళ పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, ఇలా ఒంటరి మహిళ పింఛన్ కానీ, ఈ పింఛన్లన్నీ కూడా ఎప్పుడు ఇస్తారు అని చెప్పి ప్రభుత్వం ఆ విషయాన్ని కూడా స్పష్టం చేయడం జరిగింది. మరి ఎవరికి యొక్క పింఛన్లు ఇస్తున్నారు ఏంటి, మనకి మే నెలలో ఎవరికి ఎనిమిది వేల రూపాయల పింఛన్ వస్తుంది, ఎవరికి పన్నెండు వేల రూపాయల పింఛన్ వస్తుంది, ఎవరికి కొత్త పింఛన్లు వస్తాయి, ఎవరికి కొత్త పింఛన్లు రావు, అలాగే ఎవరి పింఛన్ వస్తుంది, ఎవరి పింఛన్ రద్దు అవుతుంది అనే పూర్తి సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం అయితే మీకు తెలియజేయడానికి అవకాశం ఇచ్చింది. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది, ఎదురుగా ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. దయచేసి ఈ వీడియో లింకును మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, అలాగే ఫేస్బుక్ గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మరింత సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి మళ్ళీ పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం మీ derangula Mahesh ఛానల్ ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మే నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి మే నెల పింఛన్ను బుధవారము గురువారం రెండు రోజుల పాటు కూడా పంపిణీ చేస్తామని చెప్పి ఇప్పటికే ప్రకటన అయితే చేసింది. మే ఒకటి మరియు రెండు తారీఖులు అంటే బుధవారం ఒకటో తారీఖు, గురువారం రెండో తారీఖు, ఈ బుధ గురువారంలోనే ఈ మే నెల పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి నెల మే నెల పింఛన్లకు సంబంధించి కొంతమందికి ఎనిమిది వేల రూపాయల పింఛన్ ఇస్తే మరికొంతమందికి పన్నెండు వేల రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. మరికొంతమందికి ముప్పై వేల రూపాయల పింఛను కూడా అందుతుందన్నమాట. మరి ఎందుకు వీరికి ఈ విధంగా పింఛన్ అనేది ఇస్తారనేది చూస్తే, ఎవరైతే మనకు కొన్ని కారణాల వల్ల, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల, మరే ఇతర కారణాల వల్ల అయినా కూడా మీరు ఒకవేళ ఈ ఏప్రిల్ నెలలో పింఛన్ తీసుకోకుండా ఉంటే ఏప్రిల్ నెల పింఛను నాలుగు వేల రూపాయలు, అంటే నాలుగు వేల రూపాయల పింఛను తీసుకునే వారికి మళ్ళీ మే నెల పింఛను నాలుగు వేలు, మొత్తం రెండు కలిపి ఎనిమిది వేల రూపాయలనైతే మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ మే ఒకటో తారీఖున, అంటే బుధవారం రోజున. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఎవరైతే వికలాంగుల పింఛను పొందుతున్నారో ఆరు వేల రూపాయలు. మరి ఈ ఆరు వేల రూపాయలు ఏప్రిల్ నెలలో ఎవరైనా పింఛను తీసుకోకుండా ఉంటే వారికి ఆరు వేల రూపాయలు, ఇక మే నెలలో తీసుకుంటారు కాబట్టి రెండు కలిపి తీసుకుంటారు కాబట్టి పన్నెండు వేల రూపాయలు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒకవేళ పింఛను ఈ ఏప్రిల్ నెలలో తీసుకోకుండా ఉంటే మే నెలలో రెండు నెలల పింఛను అడిగి మరీ తీసుకోండి. అధికారులను అడిగి మాకు రెండు నెలల పింఛను రావాలి అని చెప్పి అడిగి తీసుకోండి. అలాగే మూడు నెలల పింఛను కూడా కొంతమందికి ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. అలాగే వికలాంగుల కేటగిరీలోనే పదహైదు వేల రూపాయల పింఛను కనుక ఎవరైనా తీసుకోకుండా ఉంటే ఏప్రిల్ నెలలో వారికి ముప్పై వేల రూపాయల వరకు కూడా ఏపీ ప్రభుత్వం అయితే పింఛన్ అయితే అందించడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ మే నెల పింఛన్లో అయితే కొన్ని మార్పులు కూడా చేశారు. మనకు అత్యాధునిక పరికరాలను కూడా ప్రభుత్వం అయితే మంజూరు చేస్తుంది గ్రామ వార్డు సచివాలయ అధికారులకి. గతంలో ఏ విధంగా అయితే వాలంటీర్లు ఇంటింటికి వచ్చి పెన్షన్ పంపిణీ చేసేవారో అదే విధానాన్ని మన కూటమి ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు కూడా లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా సచివాలయ అధికారులను వారి ఇంటికే పంపించి మనకి ఇక్కడ పెన్షన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతూ ఉంది. మే నెలకు సంబంధించిన రెండు రోజుల పాటు బుధ గురువారాల్లో ఈ మే నెల పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మే నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు రెండు నెలల పింఛన్ అయితే తీసుకోండి అని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. అలాగే మనకు ఈ నెలలో కొంతమందికి స్పౌస్ పింఛన్ అయితే మంజూరు చేయబోతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదులో జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ నాలుగు నెలల్లో ఎవరికైనా సరే భర్తకు పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం ముందే అవకాశం కల్పించింది. మరి ఎవరైతే ఏప్రిల్ నెలలో అప్లై చేసుకున్నారో ఈ స్పౌస్ పింఛన్కు వారందరికీ కూడా ఇక్కడ మనకు ఒకటో తారీఖునే వారికి స్పౌస్ పింఛన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. అంటే అది నాలుగు వేల రూపాయల పింఛన్ కానివ్వండి, ఆరు వేల రూపాయల పింఛన్ కానివ్వండి, ఏ పింఛన్ అయినా కానివ్వండి, వారి భర్త పింఛను భార్యకైతే ఇస్తారు. మరి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం ఏం చేస్తుందంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు కూడా పింఛన్కు అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది కూడా స్పౌస్ పింఛనే. అంటే ఈ మధ్యకాలంలో ఎవరైతే భర్తకు పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకి ఇవ్వడానికి ప్రభుత్వం అవకాశం కల్పించి దరఖాస్తు చేసుకోమని చెప్పి మహిళలకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి దరఖాస్తు చేసుకోవడానికి ముప్పై తారీఖు వరకు కూడా మనకు సమయం ఉంది. ఈ ముప్పై తారీఖు లోపు మీరు, అంటే రేపటిలోపు మీరు ఖచ్చితంగా ఈ పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఒకవేళ మీరు కనుక చేసుకోలేకపోతే మళ్ళీ కూడా మీకు పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. మిగిలినటువంటి వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి, అంటే వృద్ధాప్య పింఛన్ వాళ్ళు కానీ, గతంలో భర్త చనిపోయినటువంటి వితంతు పింఛన్లు కానీ, ఒంటరి మహిళ పింఛన్లు కానీ, నేతన్న పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్ కానీ, ఇలా అన్ని రకాల పింఛన్లను పక్కన పెట్టి స్పౌస్ పింఛన్కు అవకాశం ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆయన పింఛన్ను భార్యకి ఇవ్వడానికి అంగీకారం తెలిపింది. కాబట్టి మీకు రేపు ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. రేపు సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఈ స్పౌస్ పింఛన్కు మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు ఈ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క స్పౌస్ పింఛను ఇప్పుడు మీరు ఎవరైతే ఈ ముప్పై తారీఖు వరకు అప్లై చేసుకుంటారో మీకు అందరికీ కూడా మనకు జూన్ ఒకటో తారీఖున స్పౌస్ పింఛన్ కింద నాలుగు వేల రూపాయలనైతే మంజూరు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఈ విషయాన్ని కూడా స్పష్టం చేసింది. ఈ మే నెలలో పెన్షన్కి సంబంధించి చాలా అప్డేట్స్ అయితే ఇచ్చాయి. ఎందుకంటే పెన్షన్ అనేది ఒక నెల వచ్చి ఆగిపోయేది కాదు. మీరు ఉన్న రోజులు కూడా మీకు పెన్షన్ అనేది వస్తూనే ఉంటుంది. ఒకసారి మనకు పెన్షన్కు అప్లై అప్లై చేసుకునే అర్హులు కనుక అయితే కనుక ఖచ్చితంగా మనకు ప్రతి నెల కూడా పెన్షన్ అయితే ఇంటికే వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. మరి ఈ విధంగా ఉంది కాబట్టి పింఛన్ అప్డేట్ను మిస్ అవ్వద్దు. మరి స్పౌస్ పింఛన్కు ఇప్పుడు ముప్పై తారీఖు వరకు అప్లై చేసుకునే వారికి మాత్రం జూన్లో ఇస్తారు. ఇక ఏప్రిల్ నెలలో ఇంతకంటే దీనికంటే ముందు అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఈ మే ఒకటో తారీఖున అంటే ఎల్లుండి బుధవారం రోజున మనకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారనమాట. మరి మిగిలినటువంటి వారికి ఎప్పుడు అవకాశం కల్పిస్తారని చెప్పి చాలామంది అడిగారు. వారికి కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. అలాగే ఈ మే నెలలో మనకు పింఛన్ల తనిఖీలు జరిగాయండి ఏప్రిల్ నెల మొత్తం కూడా. ఈ ఏప్రిల్ నెలలో ఎవరికైతే పింఛన్లు తనిఖీ చేసి ఆ పింఛన్ల తనిఖీలో అనర్హులుగా తేలారో వారందరికీ కూడా మనకు ఈ పింఛన్ అనేది రద్దు చేస్తారు. అంటే ఎక్కువగా వికలాంగుల పింఛన్లు మాత్రమే ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే తనిఖీ చేస్తుంది. మరి వికలాంగుల పింఛన్లు ఎవరైనా సరే నలభై శాతం కంటే తక్కువ కనుక పర్సంటేజ్ వచ్చింటే ఈ రీవెరిఫికేషన్లో ఈ సదరం రీవెరిఫికేషన్ చేస్తున్నారు కదా, మరి ఇందులో నలభై శాతం కంటే తక్కువ కనుక పర్సంటేజ్ వచ్చింటే మీ పింఛన్ అనేది రద్దు అయిపోతుంది, మీకు పింఛన్ అనేది రాదు. ఒకవేళ నలభై శాతం పైన ఉంటే కనుక పింఛన్ అనేది యథావిధిగా కొనసాగుతుంది. అలాగే మనకి ఇక్కడ పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకునే పింఛన్లు కూడా తనిఖీ చేశారు. మరి నలభై శాతం కంటే తక్కువ ఉంటే వీరికి పూర్తిగా పింఛనే రాదు. అలాగే మనకు అంటే ఎనభై శాతం ఉంటే కనుక ఈ పదహైదు వేల రూపాయల పింఛన్ ఇస్తారు. మరి ఎనభై శాతం కంటే తక్కువ వస్తే నలభై శాతం పైన, ఎనభై శాతం లోపు వస్తే కనుక ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తారు. ఇక పూర్తిగా నలభై శాతం కంటే తక్కువ వస్తే పింఛనే రద్దు చేస్తారు. మరి ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా మరి అర్హుల అనర్హుల జాబితా కూడా విడుదలైంది. గ్రామ వార్డు సచివాలయాల్లో వెల్ఫేర్ సెక్రటరీ గారి దగ్గర అందుబాటులో ఉంటుంది ఈ పింఛన్ లిస్ట్ అనేది. అది దయచేసి ఒకసారి చెక్ చేసుకుని మీకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పి కూడా మీరు సచివాలయానికి వెళ్ళి తెలుసుకోవచ్చు. అలాగే మనకు మిగిలినటువంటి వారికి ఎప్పుడు ఇస్తారు పింఛన్కి అప్లై చేసుకోవడానికి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. వృద్ధాప్య పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, ఈ పింఛన్లన్నిటికీ కూడా మనకు ఈ నెల ఎనిమిదో తారీఖున అంటే మే ఎనిమిదో తారీఖున cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ మే జూన్ నెలలో మొత్తం కూడా మీరు అప్లై చేసుకుంటే జూలై ఒకటో తారీఖు నుంచి కూడా ఈ పింఛన్లన్నీ కూడా పంపిణీ చేస్తామంటున్నారు. అంటే జూన్ ఒకటో తారీఖున తొంభై వేల మందికి స్పౌస్ పింఛన్ ఇస్తే మరి జూలై ఒకటో తారీఖు నుంచి కూడా వృద్ధాప్య, వితంతు, వికలాంగుల పింఛన్లన్నీ కూడా మంజూరు చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే మరొక తాజా సమాచారాన్ని అయితే అందించింది. మరి ఈ విధంగా మనకు మే నెలకు సంబంధించి మరియు మిగిలినటువంటి పింఛన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే అందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోండి, ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, విద్యార్థులైతే బ్యాంక్ అకౌంట్ కానీ, కరెంటు బిల్లు కానీ ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. మరి మే నెలలో ఖచ్చితంగా మీరు పింఛన్లకు అప్లై చేసుకోండి, మిస్ అవ్వద్దు. తప్పకుండా మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పింఛన్ అయితే మంజూరు చేయబోతుంది. ఇంకా చాలామంది ఏంటంటే మనకు పింఛన్లకు అప్లై చేసుకోవట్లేదు. దయచేసి అప్లై చేసుకుని ప్రతి నెల కూడా పింఛన్లు అయితే పొందండి. మరి ఇది తాజా సమాచారం పింఛన్లకు సంబంధించి, మే నెలకు మే నెల పింఛన్లకు సంబంధించి మన ఆంధ్రప్రదేశ్లో. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.